అల్లూరి సీతారామరాజు జిల్లా, జిల్లా కేంద్రం పాడేరు, పాడేరు నియోజకవర్గం పాడేరు. నేను ఊర్వశిరాణి, నియోజకవర్గ అధ్యక్షురాలు. ఏటనగా మేము ఇప్పుడు ఈరోజు ముఖ్య ఉద్దేశం, ఒక ఆడపిల్ల అని కూడా చూడకుండా కుప్పం నియోజకవర్గంలో జరిగిన సంఘటన గురించి, టీడీపీ ప్రభుత్వం చేసిన దుర్ఘటన గురించి మేము తెలియజేసుకున్నాం. ఒక ఆడపిల్ల అని కూడా చూడకుండా చెట్టు కట్టి నిలదీసి రో నడి రోడ్డు మీద ఈడ్చుకొని వెళ్ళి అలా కొట్టి దారుణంగా చిన్నపిల్లలు ఉండి వాళ్ళని చూడకుండా వాళ్ళకి నచ్చిన విధంగా కూటమి ప్రభుత్వం ప్రవర్తిస్తున్నారు. ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఇంకా ఆపి ఉన్న రాజ్యాంగాన్ని చూసి ఆడవాళ్ళకి ఎటువంటి హింసాకాండ జరగకుండా చూడాలని మా యొక్క ముఖ్య ఉద్దేశం. మొన్ననే జరిగిన సంఘటన ఇప్పటి వరకు ఇంకా మాసి మరంత వరకే ఇంకా ఇంకో ఆడపిల్లని జరుగుతున్నాం చాలా హింసాత్మకం, దారుణం. కాబట్టి ఈ రెడ్ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఆడపిల్లల మీద జరుగుతున్న దుర్ఘటన సహించలేకపోతున్నాం. ఆడపిల్లలు అన్నాక గాంధీజీ, మహాత్మా గాంధీజీ చెప్పిన నడ అర్ధరాత్రి నడిచే రాజ్యాంగంలోని ఆడపిల్లలందరికీ మంచి ఇది జరగాలని మేము కోరుకుంటున్నాం. కానీ ఆడపిల్లలకి జరుగుతున్న ఈ దుర్ఘటన రోజు రోజుకి ఇంకా హింసాకాండ జరుగుతుంది. ఎక్కడ చూసినా ఆడపిల్లలకి ఎటువంటి స్వతంత్రం లేదు. ఈ రాజ్యాంగంలో ఎటువంటి ఆడపిల్లల్ని మంచిగా ఆదరించి ఆడపిల్లలకి జరుగుతున్న హింసాకాండ ఆపాలని ఈ టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం.
నా పేరు కురుస పార్వతమ్మ, పాడేరు, అల్లూరి సీతారామరాజు జిల్లా మరి వైఎస్ఆర్ పార్టీ మహిళా అధ్యక్షురాలని. నిన్న మనము చూస్తే నిన్న మరి సొంత నియోజకవర్గమైన మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలో ఒక మహిళపై ఘోరాతి ఘోరంగా మరి పరాభవం జరిగింది. మరి ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారు కళ్ళు తెరిచి నిద్ర నుంచి బయటకు వచ్చి మరి మహిళలపై జరుగుతున్న అగత్యాలన్నిటికీ కూడా మరి ఇప్పటికైనా అరికట్టాలనేసి విన్నవించుకుంటున్నాం. అదేంటంటే మరి ఒక మహిళ మరి ఇద్దరు పిల్లలతో ఉండి మరి ఒక ఎనభై వేలు ఒక టీడీపీ కార్యకర్త దగ్గర అప్పు తీసుకొని మరి అది తీర్చడానికి కొంచెం టైం పట్టడం వల్ల ఆమె ఆమె భర్త కూడా వీళ్ళు పిల్ల పిల్లం పిల్లలకి కూడా గ్రామానికి వదిలేసి బయటికి వెళ్ళడం జరిగింది. ఈమె పిల్లల్ని పోషి పోషించుకుంటూ మరి చిన్న చిన్న అప్పులు కూడా తీర్చుకుంటూ వస్తూ ఉంది. ఇది పెద్ద అప్పు వల్ల అవ్వడం వల్ల మరి త్వరగా తీర్చడానికి టైం పడుతుంది అనేసి ఆమె మరి ఇంకా తీర్చలేదు. ఈ విషయాన్ని గమనించి మరి మరి ఆ టీడీపీ కార్యకర్త అయినటువంటి ఎవరంటే ముని కన్నప్ప అనే టీడీపీ కార్యకర్త మరి ఈవిడ రోడ్డు మీద వెళ్తుంటే అసభ్యంగా మాట్లాడుతూ ఆమెను రోడ్డుపై ఈడ్చుకుంటూ వెళ్తూ ఒక చెట్టుకు కట్టేసి చాలా హింసాది హింసలు చేసి ఆమెకి పరాభవం చేయడం జరిగింది. మరి ఇవన్నిటి కూడా మరి గౌరవ సీఎం గారు నియోజకవర్గంలోనే ఇంత ఘోరాతి ఘోరంగా జరుగుతుంటే ఇప్పటికీ కూడా మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రోజు రోజుకి ఈ హింసాకాండలు, మహిళలకి అత్యాచారాలు, చిన్నపిల్లలు మూడు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి ఎనభై సంవత్సరాల ముసలి వరకు కూడా ఎవరికి కూడా సెక్యూరిటీ లేకుండా పరాభవాలు జరుగుతుంది. మరి ఇప్పటికే ఎనభై నూట ఎనభై పైసలకే మానభంగాలు, అత్యాచారాలు, హత్యలు, దాడులు మరి ఈ విధంగా జరుగుతుంది. ఇవన్నిటికీ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఆ సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఎక్కడో కాదు, ఆయన సొంత నియోజకవర్గానికే నిన్న మరి ఇంత ఘోరంగా జరిగింది. కాబట్టి మరి ఈ విషయాన్ని మేము ఒక మహిళగా మరి మహిళలందరూ కూడా ఒక తాటి మీదకు వచ్చి మళ్ళీ ఇలాంటి పరాభవాలు కానీ ఇలా మహిళల్ని మరి ఈ విధంగా హింసించడం కానీ చేయకుండా ఉండడానికి మేమందరూ కూడా ఒక తాటి మీద వచ్చి పూర్తిగా ఈ విషయాన్ని మేము ఖండించడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ రెడ్ బుక్ పాలన పక్కన పెట్టి అం బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని ఫాలో చేస్తూ మరి పరిపాలించాలని కోరుకుంటూ మహిళలందరి తరపున మరొకసారి వినయపూర్వకంగా నమస్కారం చేస్తున్నా.